కాకినాడ రూరల్ మండలం ఏపీఐఐసీ మెయిన్ రోడ్ భవానీ కాస్టింగ్ ఎదురుగా గల శ్రీ అభయాంజనేయ స్వామి పదహారవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు ముమ్మిడి కామరాజు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఉపాధ్యక్షులు చౌదరి ప్రసాద్, కమిటీ సభ్యులు సాయిరాం రాంబాబు తదితరులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే లక్ష తులసి పత్రి పూజను నిర్వహించగా వేలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగిందన్నారు. రేపు మహా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని భక్తులు వేలాదిగా తరలి రావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
బ్రాహ్మణ సహాయేన యథాశక్తి మహన్యాస పూర్వక స్వామినః ఏకాదశ ద్రవ్య విశేష ఫల అభిషేచన ఆఖ్యే కర్మణి స్వామినః కమల తులసీదళ అర్చన పూజ మహోత్సవ ఆఖ్యే కర్మణి స్వామినః ప్రీతయే మన్యుసూక్త హోమ సహిత తత్తతు దేవత మూలమంత్ర ఆదిత్యాది నవగ్రహ హోమ ఆఖ్యే కర్మణి మమ మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం శైవాస్త్ర దేవత సహిత ఆదిత్యాది నవగ్రహ వేదవిభ్యో నమో నమః.
ఇక్కడ ఏపీఐఐసీ కాలనీ అభయాంజనేయ స్వామి గుడి దగ్గర పదహారు సంవత్సరాలుగా జరుగుతున్న హనుమాన్ జయంతి కానీ హనుమాన్ వ్రతం కానీ చాలా గ్రాండ్గా నడుపబడుతున్నది. భక్తులందరి సహకారంతో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముమ్మిడి కామరాజు గారు ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. అదే మన ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే నానాజీ గారు, వారి అబ్బాయి, అలాగే పిల్లి సత్యబాబు గారు, మన బోళ్ళ వెంకటకృష్ణ మోహన్ గారు, అలాగే మన నానాజీ గారు అబ్బాయి తోట నవీన్ గారు, అందరూ పిల్లి సత్యబాబు గారు అందరూ కలిపి మాకు ఎంతో సహకారం అందిస్తున్నారు. ఈ గుడి దగ్గర ఎంతో మంది భక్తులు ఊళ్ళ నుంచి కూడా తిరిగి ఈ ఆలయానికి వచ్చడం జరుగుతున్నది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి కూడా భక్తుల సహాయ సహకారాలు బాగా ఎక్కువగా ఉండటం వల్ల మేము చేయగలుగుతున్నాము. అలాగే police station, Apparao rural police station వారు కూడా ఎంతో సహకారం అందిస్తున్నారు. ఎంఆర్ఓ ఆఫీస్ వారు కూడా ఎంతో సహకారం అందిస్తున్నారు. అలాగే మన పంచాయతీ ఆఫీస్ వారు కూడా ఎంతో సహకార సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి ఈ అభయాంజనేయ స్వామి గుడి నిర్మించడానికనే మేము పునర్నిర్మాణం చేయడానికి మేము సంకల్పించాము. నానాజీ గారు పెద్దలందరూ దగ్గరుండి పునర్నిర్మాణ కార్యక్రమానికి చేయూతనివ్వాలని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేకమైన లక్ష తులసిపత్రి పూజ జరిగింది. అలాగే అదేవిధంగా చాలా మంది భక్తులు విచ్చేసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అలాగే రేపు అన్న సంతర్పణ కూడా భారీ ఎత్తుగా అన్న అన్న సంతర్పణ జరుగుతుంది. దానికి అందరూ కూడా మీ అందరూ కూడా సహకరించి ఈ ఈ ఆలయ నిర్మాణానికి మీ అందరి సహకారాలు అందిస్తారనేసి ఆశిస్తూ ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ అభయాంజనేయ స్వామి గుడి దగ్గర భక్తులు అందరూ ఆధ్వర్యంలోనూ ప్రెసిడెంట్ కామరాజు గారి ఆధ్వర్యంలో ఎన్నో ఎన్నో మంచి కార్యక్రమాలు ఇక్కడ చేయగలుగుతున్నాం అండి. అందరికీ నమస్కారాలు.